హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? Welcome to ButtaBomma Talks. నేను మీ శిరీష. ఈరోజు రెసిపీలో మనం మామిడికాయ పచ్చడిని అప్పటికప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మామిడికాయ పచ్చడి తయారు చేసుకోవడానికి 2 చిన్న మామిడికాయలు తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మామిడికాయలు తీసుకొని చెక్కుని తీసివేసి సన్నగా తురుముకోవాలి. ఇలా తురుముకున్న మామిడికాయను ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల కారం, 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ను యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ బౌల్ తీసుకొని ఇందులో 4 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా జీలకర్రను వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న మామిడికాయ తురుమును తీసుకొని బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం బాగా కలిసిపోయేంత వరకు బాగా కలుపుకోవాలి. తర్వాత మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న జీలకర్ర వెల్లుల్లిని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకొని కొద్దిగా సాల్ట్ను యాడ్ చేసుకోండి. మామిడికాయలు పుల్లగా ఉన్నట్లయితే కనుక మనకు సాల్ట్ కొంచెం ఎక్కువ అనేది పడుతుంది. ఇప్పుడు ఒక గిన్నెను తీసుకొని అందులో ఆయిల్ యాడ్ చేసుకొని తాలింపు వేసుకొని పచ్చడిని యాడ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా మామిడికాయ పచ్చడిని తయారు చేసుకోవచ్చో చూశారు కదా.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ కామెంట్ను మాకు తెలియజేయండి. మీరు కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.